om namah shivaya. శివాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో దేవుడుంటాడని మనందరము విశ్వసిస్తాము. కానీ గర్భగుడితో పాటు శివాలయంలో ఎనిమిది చోట్ల శివుడు ఉంటాడని మీకు తెలుసా? ఆ ఎనిమిది ప్రదేశాలేంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది ఆలయ ప్రధాన ద్వారం, రెండవది ప్రాకారం, మూడవది ఆలయ శిఖరం, నాలుగవది ధ్వజస్తంభం, ఐదవది శివుడి వాహనమైన నంది, ఆరవది ఆలయంలోని మంటపాలలో, ఏడవది చండీశ్వరుడు, ఎనిమిదవది మహాలింగంలో. అందుకే శివాలయానికి వెళ్ళినప్పుడు ప్రధాన ద్వారము గుండా లోపలికి చెప్పులు వేసుకొని ప్రవేశించరాదని పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ప్రధాన ద్వారానికి కూడా మనం వంగి దన్నం పెట్టుకొని మరీ వెళ్తుంటాం. అందు కారణము శివయ్య గర్భగుడిలోనే కాకుండా శివాలయంలో ఎనిమిది ప్రదేశాల్లో ఉంటాడు. ఆ ఎనిమిది ప్రదేశాలు ఇవేనండి. శుభం భూయాత్.